తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
Shivom
sir, చాలా మందికి ఎంత కష్టపడినా అవ్వని పని ఒక్కొక్కసారి లక్లో అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ లక్ ఎలా ఉంటుంది అంటే, ఇది కదా లైఫ్ అనేది, ఇది కదా కిక్ అంటే అన్నట్టు ఉంటుంది అనమాట. అలాంటి లక్ మనకి ఫేవర్గా చేయాలి, మన ఫేవర్లో ఉండాలి అంటే మనం ఏం చేయాలంటారు?
Shivom, welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ఇక్కడ నేను చెప్పే ఆశీర్వచనాలు కూడా my home lucky home అని మనం చెప్పుడు ఉంటాం. అని అంటే అలా ఫీల్ అయినప్పుడే మనకు లక్ వర్క్ అవుతుంది. కాబట్టి ఏదైనా మనము భావన అనేది అంటాం. యద్భావం తద్భవతి అని మనకు భగవద్గీతలో చెప్తారు. నువ్వు ఏమని భావిస్తావో అది నీకు దొరుకుతుంది, రైట్? కాబట్టి నీకు తల్లి ఎవరో తెలియదు, ఎవరైనా ఒక మాతృమూర్తిని ఎంచుకొని తనే తన తల్లి అని మీరు ఫీల్ అయితే సో ఆవిడే తల్లి అవుతుంది. కాబట్టి అలాగా మనము యద్భావం తద్భవతి, మనం ఏం భావిస్తామో అదే జరుగుతుంది. సో ఆ రకంగా లక్ మనకు రావాలి అని అంటే, ఆ లక్ మనకు ఆ రోజుకు మనకు సక్సెస్ తీసుకురావాలంటే మనం వేసుకునే డ్రెస్సెస్ కానీ కలర్స్ ఏ రోజు ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళు మనం తెలుసుకుందాం. ఇది ప్రతిరోజు వేసుకోవాలంటే మీకు ఇంపార్టెంట్ వర్క్స్ ఏదైనా ఉన్నప్పుడు అప్పుడు ఫాలో అవ్వచ్చు. రోజు ఫాలో అయితే ఇంకా చాలా మంచిది. నేను చెప్పిన వాటిని నా క్లాసెస్కి వచ్చే వాళ్ళలో ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక వీరాభిమాని ఉన్నాడు వెంకటేశ్వర్లోని గుంటూరులో. నేను ఆశ్చర్యపోయాను. అప్పుడు కరోనా టైం, నేను మీటింగ్స్ పెట్టినప్పుడు తను నేను ఊహించని కూడా ఊహించలేదు ఎంతలా ఫాలో అయ్యాడనంటే. అప్పుడు మాస్కులు లేనిది కంపల్సరీగా అలౌ చేసేవాళ్ళు కాదు. ఏ రోజుకు ఏ కలర్ అని నేను చెప్పాను ఆ కలర్ మాస్కులు రెడీ చేసుకున్నాడు. అసలు ఇన్క్రెడిబుల్ అన్నట్టు అసలు అది అంటే యద్భావం తద్భవతి అన్నట్టు నమ్మాలి ఫస్ట్.
డెడికేషన్.
మనం నమ్మితే పని జరుగుతుంది. అలాగా ఆ రోజు కలర్ ఆ రోజు మాస్కులు అని 7 కలర్ మాస్కులు తీసి చూపించాడు. 7 రోజులకు 7 కలర్స్. కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లా ఏదైనా ఎవరైనా చెప్పింది విన్ని చేస్తే గురువుకు అంత మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. సో ఏదైనా మనము నేర్చుకునేటప్పుడు పూర్తిగా నేర్చుకోవాలి. అలాగా ఇప్పుడు మనం ఏ రోజు ఏ కలర్ వేసుకుంటే లక్ కలిసి వస్తుంది, స్పెషల్గా పలానా రోజు మీకు ఒక రిజిస్ట్రేషన్ కావచ్చు, లేదా ఒక మ్యారేజ్ కావచ్చు, ఎంగేజ్మెంట్స్ కావచ్చు, ఫారిన్ వెళ్ళేటప్పుడు ఒక అప్లికేషన్ ఫిలప్ చేయడం కావచ్చు, ఎంబసీ కావచ్చు, మీ గోల్ ఏదైనా సరే ఆ రోజు ఇది పాటించండి. ఇక్కడ మనము ఆదివారం నుంచి మొదలు పెడదాం. సండేను ఆదివారము భానువారం అంటాం. సండేకు సూర్యుడు అధిపతి. సో ఆ రోజు ఏ కలర్ వేసుకోవాలి అని అంటే ఆ రోజు అక్కడ లెమన్ ఎల్లో లేదా ఇక్కడ అరుణోదయం అని అంటాం. It mixed with yellow and red, రెండు మిక్స్డ్ అయి ఉంటుంది. ఈ కలర్ డ్రెస్సులు మనం వేసుకోవచ్చు. ఒకవేళ నేను చెప్పే కలర్స్ మీకు వేసుకోవడానికి అందుబాటు లేదనుకుందాం, అంటే మీరు చేసే జాబులో ఆ కలర్స్ అలౌడ్ కాదు, అక్కడ అనుమతించరు అన్నప్పుడు మీరు కర్చిప్స్ పెట్టుకోవచ్చు.
అలౌడ్ కాకపోయింది. ఓకే, ఆల్టర్నేటివ్ సొల్యూషన్.
ఆ కలర్ కర్చిప్స్ పెట్టుకోవచ్చు, ఆ కలర్ పెన్నులు పెట్టుకోవచ్చు, ఆ కలర్ బొట్టు పెట్టుకోవచ్చు.
When there is a will there is a way. ఆ రోజు ఆ కలర్స్ మీరు ఎక్కువ చూడాలి. ఆ రోజు మీ స్క్రీన్ సేవర్ మీద ఆ కలర్ పెట్టుకోవచ్చు, రైట్? ఆ రకంగా. సో సండేకు మనము చెప్పుకున్న కలర్ వచ్చేసి ఇది అన్నట్టు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మండే. మండే అంటే మూన్కు సంబంధించింది, చంద్రుడికి సంబంధించింది. చంద్రుడి వెన్నెల ఎలా ఉంటుంది? తెల్లగా పండు వెన్నెల అంటాం మనం, కాబట్టి వెండి వెన్నెల అంటాం. కాబట్టి ఆ కలర్లో ఉంటుంది. కాబట్టి వైట్ కలర్ అనేది మనం ఎక్కువగా మండేకు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి సోమవారం వైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు. వైట్ వద్దు అనే వాళ్ళు ఎక్కడ ఉండరు, కాబట్టి వైట్ వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక అద్భుతం కూడా మీకు చెప్తాను. ఈ కలర్స్ గోల్ వద్దు సార్ మాకు, ఏదైనా ఒకటే కలర్ చెప్పండి, అన్ని రోజులు వేసుకున్నా మనకు పాజిటివ్ వచ్చేదంటే అందులో వైట్. మీరు పాలిటిషియన్ చూడండి, వైట్ టు వైట్ వేస్తారు, కోటాను కోట్లు సంపాదిస్తారు, రైట్? కాబట్టి వైట్ కలర్ మీరు డ్రెస్ మండే రోజు వేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ రోజు జరిగే పనులన్నిటికీ కూడా మీకు లక్ అనేది మీకు ఎర్రతి వాచిపరుచుకొని మీకు స్వాగతం పలుకుతుంది. నెక్స్ట్ సోమవారం తర్వాత చూస్తే మనకు మంగళవారం. మంగళవారం కుజుడిది అన్నట్టు. సో ఆ రోజు రెడ్ కలర్. కాబట్టి రెడ్లో 150 షేడ్స్ వస్తాయి, any shade you can select. ఎరుపు రంగు షేడ్ ఉంటే చాలు. సో మంగళవారం ఇక్కడ రెడ్ కలర్ అనేది మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ డ్రెస్సెస్ అలవ్ లేకపోతే ఇందాక చెప్పినట్టు రెడ్ కలర్ కర్చిప్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇక బుధవారం విషయానికి వస్తే బుధుడు బిజినెస్కి అధిపతి, నార్త్ యొక్క ధాతు దగ్గర ఉంటారు బుధుడు.
ఓకే.
సో ఈ మెర్క్యూరీకి సంబంధించిన గ్రహానికి సంబంధించింది కలర్ వచ్చేసి గ్రీన్, ఆకుపచ్చ. అది పూర్తిగా ఆకుపచ్చ వేస్తే మరి పాకిస్తాన్ నుంచి వచ్చారేమో అని అనుకుంటారు, కాబట్టి లైట్ ఆకుపచ్చ కూడా మీరు తీసుకోవచ్చు. కాబట్టి లేత ఆకుపచ్చలు, ఆలివ్ గ్రీన్ ఉంటుంది, బాటిల్ గ్రీన్ ఉంటుంది, నేవీ, ఏవైతే గ్రీన్స్ వస్తాయో ఆ గ్రీన్స్ మీరు వేసుకోవచ్చు.
అవును.
లేదా అగైన్ మీరు కర్చిప్పు పెట్టుకోవచ్చు ఆర్ అన్నట్టు. సెల్లో స్క్రీన్ షవర్లో మీకు మంచి ఒక పచ్చని బయలు ఉన్నది సీనరీ పెట్టుకోవచ్చు, which is green, బాగా పచ్చగా ఉండే గ్రీనరీ పెట్టుకోవచ్చు. ఆకుపచ్చ రంగు కంటికి విటమిన్ లాంటిది. ఎంత ఆకుపచ్చ చూస్తారో కంటికి చూపు అంత బాగా మెరుగుపడుతుంది. ఉదాహరణ ఏంటి, సైంటిఫిక్ ప్రూఫ్ ఏంటనంటే మీరు పల్లెటూరులో వెళ్ళి చూడండి, 90 సంవత్సరాలు ఉన్నా ఇలా చూసి అని చెప్పేస్తారు. సిటీలో 9 సంవత్సరాలకే 10 ఏళ్ళకే పిల్లలకు అద్దాలు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, రైట్? ఇది. సో మంగళవారము బుధవారం వచ్చేసి గ్రీన్ కలర్ చెప్పుకున్నాం. ఇక నెక్స్ట్ గురువారం, థర్స్డే వచ్చేసి గురువుకు సంబంధించింది అని అంటే జూపిటర్ ప్లానెట్కు సంబంధించింది మనం తీసుకున్నంటే అది ఎల్లో కలర్ అండి, పసుపు రంగు. సో అక్కడ ఎల్లో కలర్ వేసుకోవచ్చు ఈ గురువారానికి సంబంధించింది. నెక్స్ట్ శుక్రవారం తీసుకున్నాం. శుక్రవారానికి మనం తీసుకున్నట్లయితే రెండు కలర్స్ మనం చెప్పుకోవచ్చు. అక్కడ వైట్ ఫస్ట్ వస్తుంది ప్రిఫరెన్స్. శుక్రవారము శుక్రుడికి ఇక్కడ వచ్చేసి వీనస్ అన్నట్లు, కాబట్టి వైట్ కలర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ బ్లూ కలర్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి వైట్ ఆర్ బ్లూ ఈ రెండిట్లో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక లాస్ట్ మనం చూసుకుంటే సాటర్న్ అని అంటే శనివారం. శనివారము కూడా రెండు కలర్స్ వస్తాయి. ఐదర్ బ్లూ, నీలవర్ణం అని చెప్తాం కదా మనం, బ్లూ తీసుకోవచ్చు, లేదా బ్లాక్ అయినా వేసుకోవచ్చు. చాలా మందికి బ్లాక్ వేసుకోవడం ఇష్టం ఉండదు న్యాచురల్గానే. కొన్ని తెగల్లో కొన్ని కుటుంబాల్లో అసలు బ్లాక్ను నిషేధించి ఉంటారు, వాళ్ళు అసలు వేసుకోకూడదు. కొంతమంది ఏమో బ్లాక్ను వేసుకుంటారు, కొన్ని ప్రత్యేక సమయంలో వేసుకుంటారు. కాబట్టి బ్లాక్ నాకు వద్దు, బ్లాక్ కలర్ వేసుకోకూడదు అన్నప్పుడు వాళ్ళు బ్లూ కలర్ వేసుకోవచ్చు. కాబట్టి ఇది శనివారానికి సంబంధించింది. సో నేను చెప్పిన కలర్స్ ప్రతిరోజు వేసుకోవాలని లేదు. ఏ రోజు అయితే మీకు ఇంపార్టెంట్ ఉందో ఆ రోజు ఇంటర్వ్యూ ఉంది, ఆ రోజు ఆ కలర్ డ్రెస్ వేసుకొని వెళ్ళొచ్చు, లేదా ఆ కలర్ కర్చీఫ్ పెట్టుకొని వెళ్ళొచ్చు, లేదా ఆ కలర్ పేపర్ అయినా మీరు చూస్తూ ఉండవచ్చు. సో ఆ రోజు ఆ కలర్ను మీరు చూసినప్పుడు ఆ ప్లానెట్ యొక్క ఎఫెక్ట్ ఆ కలర్ మీద ఉంటుంది. ఆ రోజుకు ఇప్పుడు గురువారం అని ఎందుకు పెట్టారంటే గురువు యొక్క ఆధిపత్యం ఆ రోజు ఉంటుంది కాబట్టి. కాబట్టి జూపిటర్ ఆ రోజుకు అధిపతి కాబట్టి ఆయన అనుమతి తీసుకొని పనిచేస్తే ఆయన సక్సెస్ ఇస్తాడు.
అవును.
కాబట్టి ఈ రకంగా మనం వేసుకునే డ్రెస్ని బట్టి మనకు ఆ రిజల్ట్ అనేది వస్తుంది. కామన్గా ఒక డ్రెస్ చెప్పండి అంటే నేను చెప్పాను వైట్. వేరే సోమవారం వైట్ వస్తుంది, శుక్రవారం వైట్ వస్తుంది. సోమవారం ఫర్ మూన్ మెంటల్ పీస్, శుక్రవారం అంటే డబ్బు, వీనస్, లగ్జరీ, కారు, బంగ్లా. కాబట్టి ఈ రెండు మిగతా అన్నిటిని కూడా సెట్ చేసి పెడతాయి అన్నట్టు. సో ఇది ఏ రోజు ఏ డ్రెస్ వేసుకుంటే మీకు లక్ కలిసి వస్తుంది అనేది భావన.
Wonderful sir. And చాలా ఇంపార్టెంట్ అండ్ ముఖ్యంగా హ్యాబిచువల్ విషయాల్లో కలర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది, కలర్ సైకాలజీకి. కానీ దానివల్ల మన ఇంప్రెషన్ మూడ్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మంచి పర్ఫార్మెన్స్ పెరిగేటట్టు అలాగే లైఫ్ చేంజ్ అయ్యే విధంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు thank you so much sir. అలాగే వర్క్షాప్ సంబంధించి కూడా 21 ఏప్రిల్లో ఉండబోతుంది కనుక తప్పకుండా దానికి సంబంధించిన డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. వాస్తుకు సంబంధించిన మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నా సరే, లైఫ్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్కి మీ వాస్తు సరి చేసుకోవడం ద్వారా ఒక రైట్ సొల్యూషన్, పర్మనెంట్ సొల్యూషన్ అనేది మీరు తీసుకోవడానికి ఉంటుంది. అండ్ ఎలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు కూడా thank you so much sir. ముఖ్యంగా ఈ వర్క్షాప్లో ఎలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అంటారు?
ఇక్కడ గోల్స్ అచీవ్ చేయాలనుకున్న వాళ్ళు ఏజ్కి సంబంధం లేదు దాంట్లో. ఎవరైతే గోల్ లేకుండా ఉంటారో వాళ్లకు టైం కూడా వాళ్ళకు వాల్యూ ఇవ్వదు. ఒక గోల్ ఒక టైం లిమిట్ పెట్టుకున్న వాళ్ళకే ఆ సక్సెస్ అనేది వస్తుంది. సో అలా గోల్ అచీవ్ చేయాలనుకున్న వాళ్ళు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఆల్రెడీ ఆ గోల్ని అచీవ్ చేయడానికి అబ్స్టకిల్స్ ఉన్నవాళ్ళు, వీటిని ఎలా తొలగించుకోవాలో తెలియని వాళ్ళు, ఒక గైడెన్స్ కావాలనుకునే వాళ్ళు, మెంటల్ పీస్ కావాలనుకున్న వాళ్ళు మెడిటేషన్ కోసం, అలాగే money అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, మనీని ఆడ మల్టిప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు, కంపౌండింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా ఈ క్లాస్ అటెండ్ చేసుకోవచ్చు. ఇంటి వాస్తును మార్చుకోవాలనుకున్న వాళ్ళు, పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ క్లాస్ అటెండ్ చేయవచ్చు.
Wonderful sir. And తప్పకుండా సార్ చెప్పిన విధంగా మీరు డైరెక్ట్గా సార్ని కన్సల్ట్ చేయాలనుకున్నా, ఇలాంటి ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదు అనుకున్నా వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇమీడియట్గా సంప్రదించండి. Thank you so much sir.
Shiva.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.